Welcome to YSM News. మనం ఎప్పుడూ సమాజానికి మద్దతుగా నిలవాలి అని ప్రతి ఒక్కరికి ఉదాహరణ చూపుతున్నారు పొట్లూరు దుర్గాదేవి. ఉపాధ్యాయురాలిగా పిల్లలకు విద్యను అందించడమే కాదు, మీ నేస్తం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనాథలకు, అభాగ్యులకు సేవలు అందిస్తూ సమాజానికి వెలుగుని పంచుతున్నారు. ఈ సందర్భంగా మా YSM news reporter Lovaraju ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా ఆమె చేసిన సేవలను లైవ్ లో అందివ్వనున్నారు.
అందరికీ నమస్తే అండి. ముందుగా YSM news ఛానల్కి స్వాగతం. నేను మీ లోవరాజు. అయితే ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా నేడు ఉపాధ్యాయుల దినోత్సవం శుభ సందర్భంగా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు వలె ఉపాధ్యాయురాలుగా పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పుతూ, మరోవైపు మీనేస్తం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నటువంటి మా దుర్గాదేవి గారు మన ముందు ఉన్నారు. ఆవిడతో మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. నమస్తే అండి సార్. నమస్తే మేడం.
నమస్తే అండి లోవరాజు గారు.
మేడం గారు, మీరు వ్యక్తిగతంగా ఎక్కడి నుంచి వచ్చారు, మీ విద్యాభ్యాసం ఎలా కొనసాగింది, మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరు.
సార్, మాది పిఠాపురం పట్టణమేనండి. అయితే నా విద్యాభ్యాసం 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు కూడా ఇక్కడే కొనసాగింది. దాని అనంతరం నేను టీచర్ ట్రైనింగ్కి వెళ్ళాను. టీచర్ ట్రైనింగ్ అయిన తర్వాత నాకు జాబ్ వచ్చిందండి. జాబ్ అనంతరం డిఎస్సిలో సెలెక్ట్ అయిన తర్వాత జాబ్ చేస్తూ నేను బీఈడీ చేశాను, డిగ్రీ చేశాను. వాటి అనంతరం నేను ఎంఎస్సి కూడా పూర్తి చేశాను. ప్రజెంట్ నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి బీఈడి, ఎంఎస్సిలో సైకాలజీ స్పెషల్ చేశానండి నేను. అయితే ఇలా కొనసాగింది నా విద్యాభ్యాసం. నా తల్లిదండ్రి కూడా పిఠాపురం వాస్తవ్యులే, మా అత్త మామగారిది కూడా పిఠాపురమేనండి. నేను జాబ్ చేస్తున్నది కూడా పిఠాపురంలో.
నమస్తే మేడం గారు, ఇప్పుడు మీరు సోషల్ సర్వీస్లో చేరడం గల ప్రేరణ ఏమిటి తెలియజేయగలరు?
నేను స్కూల్లో చేస్తున్నాను కదండి, పిఠాపురం స్కూల్లో, పిఠాపురం మున్సిపల్ స్కూల్లో చేసేటప్పుడు కొందరు సహాయం కోసం మా స్కూల్కి రావడం జరిగేది చాలామంది. ఈ క్రమంలో ఒక ఆమె రావడం జరిగిందండి. ఆమెకి పెన్షన్ లేదు, తల్లిదండ్రులు లేరు, భర్త లేరు, ఎవరూ లేరు. అలా అని పాపం ఇళ్లలో పని చేసుకున్న ఆమె, కానీ ఆమె పని చేసుకోవడానికి కూడా కాలు సహకరించకుండా కాలు వాచిపోయి కనీసం పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటేకి ఆమె వచ్చారు మా దగ్గరికి. అక్కడి నుంచి ఏం జరిగిందంటే, మేము మందుల నిమిత్తం అమౌంట్ ఇచ్చేవాళ్ళమండి. మా స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు కలిపి మందుల నిమిత్తం అమౌంట్ ఇచ్చేవాళ్ళము. కొన్ని నెలల తర్వాత ఆమె బాగా సన్నంగా అయిపోయింది. ఏంటమ్మా నువ్వు ఇలాగ అయిపోయావు అంటే, నేను గవర్నమెంట్ ద్వారా వచ్చి 5 కేజీలు బియ్యం ఎప్పటి వరకు వస్తుందో అప్పటి వరకే నేను తింటానండి, ఆ తర్వాత ఉన్న మిగతా రోజులన్నీ పస్తే ఉంటానని చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు నాకు కళ్ళంట నీళ్ళు రావడం కూడా జరిగింది. నా సొంత బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాధల్లో ఉంటే నాకు ఏ విధంగా బాధ కలుగుతుందో ఆ విధంగా నేను బాధపడ్డాను. ఏంటి పరిస్థితి, ఇలా కూడా ఉన్నారా, ప్రజెంట్ జనరేషన్లో కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పేసి నేను ఆలోచన చేసి ఒకసారి ఆమె ఈ రకంగానైనా ఆదుకోవచ్చు, మనం ఎలా ఆదుకోగలమని ఒక చిన్న ఆలోచన చేసి నా పుట్టినరోజు వచ్చింది. అది జరిగిన సిచ్యువేషన్కి ఒక 2 రోజుల్లో, ఆ 2 రోజుల్లో మేము ఏం చేసామంటే మా స్కూల్లో పిల్లలు నేను కలిపి తనకి రైసు ఇలా అమౌంట్ ఆర్థికంగా సపోర్ట్ చేయడం జరిగింది. అదే రోజున ఈ మీ నేస్తానికి బీజం పడిందండి. అసలు మీ నేస్తానికి బీజం పడుతుందని నేను అనుకోలేదు. ఆమెకి సహాయం అందించడం అక్కడి నుంచే నా ప్రేరణ మొదలైంది. ఇలా ఇంకెంతమంది ఉన్నారో నాకు తెలిసి, నా దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి ఇలా ఉన్నారంటే నాకు తెలియకుండా ఇంకెంతమంది ఇలా ఉన్నారని ఒక ఆలోచన చేసి నేను మీడియా ముందు పెట్టడం జరిగింది. ఇలా ఇంకెవరైనా ఉంటే మేము సహాయం చేస్తామండి, మా సొహతాగా వ్యక్తిగతంగా మా దగ్గర ఉన్నది ఎంతో కొంత సహాయం అందిస్తామని నేను మీడియా ముందు చెప్పడం, అక్కడి నుంచి మీ నేస్తం అన్నది మనకి ఇలా ఇక్కడ వరకు వచ్చిందని మీ ముందు నేను తెలియజేస్తున్నాను సార్.
మేడం గారు, మీరు నడిపే సోషల్ సర్వీసులో ప్రధాన కార్యక్రమాలు ఏమిటో మా ప్రేక్షకులు తెలియజేయగలరు.
మీ నేస్తం ద్వారాగా మేము చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఏంటంటే అండి, తల్లిదండ్రులు అంటే వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రులు సింగిల్గా ఉండడం, ఎటువంటి ఆదరణ లేకుండా ఆదరణ కరువై కనీసం వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని మేము వాళ్ళకి కనీస అవసరాలు తీరుస్తాము.
గారు, మీరు చేసిన సేవా కార్యక్రమం వల్ల సమాజంలో ఏ విధమైన ఉపయోగాలు ఉన్నాయో మీరు తెలియజేయగలరు.
ఓకే సార్, మేము ఈ సేవా కార్యక్రమం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా చాలామందికి మేలు జరిగిందండి. కొన్ని విషయాలు అయితే మనం చెప్పుకుంటుంటే కళ్ళంట నీళ్ళు కూడా వస్తాయి. ఎందుకంటే నేను చూసిన ఫస్ట్ కేసే ఆవిడ పని చేయలేదు, ఆదరణ లేదు, తల్లిదండ్రులు లేరు, పిల్లలు లేరు, భర్త లేడు, ఆరోగ్యం లేదు. ఆవిడ పరిస్థితి ఏంటండి? ఒకవేళ మీ నేస్తం అంటూ లేకపోతే ఆమె ఎలా బ్రతుకుతుంది? గవర్నమెంట్ పరంగా ఒక రూపాయి పెన్షన్ లేదు ఆవిడకి, పని చేసుకోలేదు. ఇంకా ఆమె పరిస్థితి ఏంటి సార్? అంటే మీ నేస్తం లాంటి సేవా కార్యక్రమాలు ఉండడం వలన ఆమె ఒకటి ఎగ్జాంపుల్. రెండోది, పెరాలసిస్తో ఉన్న ఒక ఆమె తల్లి, ముసలి వయసులో ఉన్నటువంటి తల్లి, ఎటువంటి ఆదరణ లేని అన్నయ్య, ఈ ముగ్గురు ఉన్నటువంటి ఫ్యామిలీ ఇక్కడ వరలక్ష్మి గారు హాస్పిటల్ దగ్గర ఉండేవారు. వాళ్ళకి నిజంగానండి ఎటువంటి ఆదరణ లేదు. ఆ ముసలామెకు వచ్చిన పెన్షన్ తప్ప వాళ్ళకి ఆ అన్నయ్యకి జాబ్ ఏం లేదు, ఆమె మంచం మీద నుంచి లేవలేదు, చెల్లి. ఇలా ఒక కుటుంబాన్ని అద్దె కట్టట్లేదని చెప్పేసి నడి రోడ్డు మీద పెట్టడం జరిగిందండి. ఆ నిమిషంలో నాకు కొందరి వలన ఆ విషయం తెలిసి వెంటనే నేను పరిగెట్టుకొని వెళ్ళి వాళ్ళని ఒక చోట ఇంకో చోట అద్దెకి పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా వీళ్ళని మేము ఉంచము అని చెప్పేసి వాళ్ళని బయట పెట్టి తాళం వేశారు. బయట పెట్టి తాళం వేస్తే మా ఇల్లు ఎక్కడో తెలియక వాళ్ళు ఒక రోజంతా ఆటోలో మొత్తం పిఠాపురం అంతా తిరిగి ఏదోలాగా నాకు కాల్ ద్వారాగా తెలియజేస్తే నేను వాళ్ళ ఆటో మీద, నేను నా బండి మీద మొత్తం పిఠాపురంలో ఉన్న పొలిటికల్ వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంటింటికి తిరిగానండి నేను. వాళ్ళకి ఏ విధంగా ఏ విధమైన ఆదరణ మనం కల్పించగలమండి అని ఒక సలహా కోసం. కానీ నా దురదృష్టం ఏంటో ఎవ్వరు కూడా అందుబాటులో లేరు ఆ రోజు. పాదయాత్రలని అవని ఇవన్నీ హడావిడిగా ఉండడంతో ఎవరిని నేను కలవలేకపోయాను. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ పాత ఇల్లు ఎవరైతే ఉన్నారో ఆ యజమాని కాళ్ళు పట్టుకొని నేను ఒక 2 రోజులు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఆ 2 రోజులకి 3 నెలలు కరెంటు బిల్ నేను కడతానని హామీ ఇచ్చి ఆ ఇంట్లో పెట్టామండి ఆ ముగ్గురిని. ఆ 2 రోజుల్లో నేను నా మిత్రులు మా మీనేస్తం మెంబర్స్ కలిపి చేసిన పని ఏంటో తెలుసా అండి? కాకినాడలో ఉన్న ప్రతి ఓల్డేజ్ హోమ్ని మేము సందర్శించాము. రాజమండ్రిలో ఉన్న ప్రతి ఓల్డేజ్ హోమ్ని మేము సందర్శించాము. ఈ 2 రోజులు కూడా నిద్రాహారాలు లేవు, తిండి లేదు, ఏమీ లేదు. ఈ 2 రోజులు అదృష్టం బాగుండి నాకు సెలవు వచ్చింది. ఆ 2 రోజులు కూడా కాకినాడ, రాజమండ్రి తిరిగేసామండి మొత్తం. ఎవరి దగ్గరికి వెళ్ళినా మేము జాయిన్ చేసుకోమమ్మా, బెడ్ మీద ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకోమమ్మా, ఏమనుకోవద్దమ్మా అని కొంతమంది, లేదమ్మా బెడ్ మీద ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటాం, 10,000 ఇవ్వాలి, 20,000 ఇవ్వాలని కొంతమంది. ఇలా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో భగవంతుడు ఒక దేవుడి రూపంలో ఒక మనిషిని మాకు పరిచయం చేశారు. ఆయన రాజమండ్రిలో ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో ఉన్న సారండి, శ్రీను గారు ఆయన పేరు. ఆయన ఒకే ఒక మాట అన్నారు, మేడం గారు మీకు ఎందుకు, నేను చూసుకుంటాను, నా దగ్గరికి పంపించండి అంటే ఇమీడియట్గా ఆ 2 రోజులు పర్మిషన్ ఇచ్చిన వ్యక్తుల్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి వాళ్ళని ఇమీడియట్గా మేము ఆశ్రమంలో జాయిన్ చేసాం ముగ్గురిని కూడా. నిజంగా ఇవి నా అనుభవాలండి. ఇంకా ఇలాంటి ఎన్నో మరెన్నో. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ అందులోనే పిఠాపురంలో చింతా సత్యనారాయణ గారు అని ఒక వ్యక్తి ఉన్నారండి. అతని వయసు 78 సంవత్సరాలు ఉంటుంది. సింగిల్గా ఉంటున్నారు. పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎవరు చూడరండి. సింగిల్, పెన్షన్ వస్తుంది. కానీ అతను ఒక రోజు ఒకలా ఉంటారు, మరుసటి రోజు ఇంకోలా ఉంటారు, పడిపోతూ ఉంటారు ఆయన, బీపీ డౌన్ అయిపోయి. ఇలాంటి ఉన్న పరిస్థితుల్లో మేము 2 సంవత్సరాలు అతను ఆదరణ చేశాము. ఏంటి భోజనం అయితేనేమి, మందులు అయితేనేమి, హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఇలా చాలా చేసామండి. పండగ వస్తే 3 జతల బట్టలు, ఇలా ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు. నా ఇంట్లో నా తండ్రి నా దగ్గర ఉంటే ఏ విధంగా చూసుకుంటానో ఒక తండ్రిలా భావించుకొని మేమందరం ఎవరికి వీలైతే వాళ్ళు వెళ్ళి చేసేవాళ్ళమండి సర్వీసు. అతను మంచం మీద 3 రోజులు ఉంటే సిలైన్లు ఎక్కించి పక్కనే ఒక కూతురు ఎలా ఉంటుందో అలాగే నేను, నా తర్వాత ఈమె, ఇలా అతనికి ఏం కావాలి ప్రతిదీ మా ఇంట్లో నుంచి మా తండ్రి అయితే ఎలా చూసుకుంటామో అలాగే రెడీ చేసి పట్టుకెళ్ళి ఆయన పట్టించడం చేతులతో, ఈ విధంగా కనీసం వాష్రూమ్ కూడా మేము తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో పాపం ఆయన ఏం చేశారంటే ఒక రోజు జారి పడిపోయి ఆ రోజంతా తుఫానండి, తెల్లారిగట్ల 2 గంటలకి బయట పడిపోయి చనిపోయారు. ఆయన చనిపోతే 2 గంటల నుంచి తెల్లారి దాకా ఎవరు లోన తీయలేదండి ఆ మనిషిని, అలా రోడ్డు మీద ఉంచేశారు. నాకు ఇలా తెలిసిందండి, ఇలా అతను చనిపోయారు 2 గంటలకే, కానీ ఎవ్వరు కూడా ఆ రోడ్డు మీద అనాథలాగా వదిలేశారండి అని చెప్పి. అంటే ఆ రోజు నాకు స్కూల్ ఉంది, ఏం చేయాలి, స్కూల్కి వెళ్ళాలా అక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో భగవంతుడా నువ్వే ఉన్నావని నేను మనసులో అనుకున్నాను. ఆ రోజు అనుకోకుండా డిఈఓ గారు సెలవు ప్రకటించారు. నిజంగా దేవుడికి thanks చెప్పుకొని నేను ఇమీడియట్గా మా ఇంటి నుంచి కింద అడుగు వేయాలంటే వరదండి, మొత్తం అంతా నీరే. ఆటో వస్తే ఆటో సగం మునిగిపోయింది.
ఇలాంటి పరిస్థితుల్లో జాయిగా ఆటో ఎక్కి నేను అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ నిర్వహించాను. అక్కడ నేను వెళ్ళేసరికి కొడుకు, కూతురు, కోడలు ఉన్నారు. ఏంటమ్మా ఇది అనాథలాగా ఇలా వదిలేశారు అంటే, ఇంకో కొద్దిసేపు పోతే ఎలాగ తీసుకెళ్ళిపోయేదానికి ఇంకెందుకండి హడావిడి అని చెప్పారు. నిజంగా నాకు కళ్ళంటే నీళ్ళు మామూలుగా కాదండి, ఏడ్చాను, వెక్కి వెక్కి ఏడ్చాను నేను. ఆ సందర్భం గుర్తుకొచ్చినప్పుడు ఇప్పటికీ కూడా చాలా బాధ కలుగుతుంది. అసలు ఒక మనిషిని మానవత్వంతో ఎందుకు చూడట్లేదండి? కొద్దిసేపట్లో తీసుకెళ్ళిపోయేదే. ఈ ప్రాణం పోతే ఈ శరీరానికి విలువే లేదు. అలాంటప్పుడు ఎందుకు ఈ అలంకరణ, ఎందుకు ఇవన్నీని? అసలు ఒక్కసారి మానవత్వంతో ఆలోచిస్తే మన ఎదురుకుండా ఒక కుక్క చచ్చిపోయినా, ఏదైనా జంతువు చనిపోయినా అయ్యో అంటామే. మన ఇంట్లో మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులు అలా రోడ్డు మీద విలవిల్లాడుతూ ప్రాణం పోతే కనీసం మనసు చలించట్లేదా? ఎక్కడికి పోయింది మానవత్వం అండి? అసలు ఏమైపోతున్నారు మనుషులు? డబ్బేనా శాశ్వతం? పోయిన ప్రాణాన్ని కోటి రూపాయలతో తేగలమండి మనం? ఆ కోటి రూపాయలతో ఎంతమందిని బ్రతికించవచ్చు మనం వైద్యం ద్వారా? కానీ ఇలా మానవత్వం అనేది, మనుషుల మధ్యన ప్రేమ, సంబంధాలు, ఆప్యాయతలు అస్సలు లేవండి, ఎక్కడ కూడా లేవు. ఇంకొకటి ఏంటంటే చాలామంది జెన్యున్గా కూడా సర్వీస్ చెయ్యట్లేదు. ఇది ఒక వ్యాపారం కూడా అయిపోయింది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే, మనం చేసేది రూపాయి, అర్ధ రూపాయి, పావలా సర్వీస్ అని కాదండి. మనం చేసేది ఒక వ్యక్తికి మేలు జరిగేదైతే అది డబ్బుతోనే చేయవసరం లేదు. మనం చేసే చిన్న సహాయం కూడా వాళ్ళకి సేవ అని చెప్పేసి నేను తెలియజేసుకుంటే ఇలా మరెన్నో ఉన్నాయి. Thank you sir, మీతో మా అనుభవాలు షేర్ చేసుకున్నందుకు సంతోషిస్తున్నాను.
నమస్తే మేడం గారు, ఇప్పుడు మీ నేస్తం స్వచ్ఛంద సేవా సంస్థ స్టార్ట్ చేసిన తర్వాత అందులో సంఘ సభ్యులు మీకు ఎంతవరకు ఉపయోగపడ్డారనేది మా మీడియా ద్వారా ప్రేక్షకులు తెలియజేయగలరు.
మీ నేస్తంలో 60 మంది సభ్యులు ఉన్నామండి. ఇది స్టార్టింగే మా స్కూల్లో నేను మా సారు కలిపి ఒక గ్రూప్ అయ్యాము. ఆ తర్వాత మాకు పేరెంట్గా పరిచయమైనటువంటి తరణి గారు, అదేవిధంగా మాకు కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చినటువంటి ఒక టీచర్ గారు, ఇలా నలుగురుము స్టార్టింగ్ గ్రూప్లో ఉన్నామండి. మేము నలుగురు ఏం చేసేవాళ్ళం అంటే, ఈ నెలలో ఎవరైనా హెల్ప్ కావాలండి అని వస్తే ఆమెకి ఏం చేయాలి, ఆర్థికంగా సపోర్ట్ చేయాలా, రైస్ వేయాలా, లేదంటే ఏం చేయాలన్నది మేము ఒకసారి వాళ్ళని కలిసి మాట్లాడిన తర్వాత ఎంత అమౌంట్ అవసరం అవుతుందో మేము నలుగురు షేర్ చేసుకునేవాళ్ళం. ఇలా మాకు కావాల్సిన అమౌంట్ ఎంత కావాలో అంత నలుగురు షేర్ చేసుకొని ఆ సేవా కార్యక్రమాన్ని చేసేవాళ్ళం. తొలుత మేము చేసేది ఇదే ఫస్ట్లో. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మేము చేసిన విషయాలు తెలుసుకొని కొందరు, మేడం గారు ఏంటండి ఏం చేస్తున్నారు మీరు కలిపి ఇలాగా నలుగురు కలిసి ఏం చేస్తున్నారని అడగడంతో అలా ఒకరొకరుగా మా భావాలు నచ్చి మాలో చేరారు. ఇలా ఒక 60 మంది, ప్రస్తుతం 60 మంది ఉన్నాము. ఏదైనా ఎవరైనా సహాయం అడిగితే నేను మా గ్రూప్లో షేర్ చేస్తాను. వాళ్ళందరూ కూడా మేడం మనం ఇది చేద్దామండి అని ఒక సలహా ఇవ్వడం, సరే ఇలా చేస్తే మనకి ఇలా ఉంటుంది, ఏం చేద్దామంటే ఎవరైనా ఐటమ్స్ ఇస్తే ఐటమ్స్ ఇవ్వడం, లేదంటే మనీ పరంగా హెల్ప్ చేయడం. మొత్తం మీద మూకుమ్మడిగా మేము అందరు కలిపి ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అన్నది నేను మా సభ్యులు వెళ్ళి వాళ్ళని ఒక్కసారి ముఖాముఖిగా చర్చ జరిపి ఓకే ఇది జెన్యూనే, పర్వాలేదు వీళ్ళకి సహాయం చేయొచ్చని మేము ఏదో ఒక రకంగా బియ్యం, డబ్బులు, ఏదైనా ఇంట్లో కుటుంబ అవసరాలు ఏమైతే ఉన్నాయో అది ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరిగింది. ఇదే విధంగా ఒక ఇద్దరికి మేము పెళ్ళి కూడా చేసామండి. పెళ్ళి అంటే కట్నాలు కానుకలు కాదు, కానీ కావాల్సిన మినిమం అమౌంట్, కొంత అమౌంట్, 3 చీరలు, పుస్తలు, మెట్లు, ఇలా ఒక పెళ్ళికి మనకి మినిమంగా ఏముండాలో అవి ఒక ఇద్దరు అమ్మాయిలను కూడా మేము సహాయం అందించాము. ఇదే విధంగా ఒక పూర్ స్టూడెంట్ యూనిఫామ్ కూడా కుట్టించుకోలేకపోతే మీ నేస్తం తరఫున ఆ అబ్బాయికి, చిన్న బాబుకి మేము 3 జతలు యూనిఫామ్ కుట్టించడం జరిగింది. ఇంకా మన పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్కి, ప్రతి స్కూల్కి కూడా స్లేట్స్ అవన్నీ అందించాం మేము మీ నేస్తం తరఫున. మొత్తం మీద ఒక 1000 మంది పిల్లలు ఉంటే 1000 మందికి కూడా పలకా బలపం అనే ఒక కార్యక్రమం పెట్టి మీ నేస్తం ద్వారాగా మేము 60 మంది తలొక చెయ్యి వేసుకొని ఈ కార్యక్రమం కూడా చేస్తాము. ఇలా ఒక పేదవాడికి మనం ఏం చేస్తే వాడి మొహంలో చిరునవ్వు చూస్తాము అనే ఒక ఆలోచనతో ఇది ఏదో ఉన్నవాడికి పెట్టడం అనేది అసలు ఉండదు. మేము ఎవరికైనా ఒక రూపాయి పెట్టాలి అంటే 100 సార్లు మాట్లాడతాం వాళ్ళతో, అది అవునా కాదా అని పక్క వాళ్ళతో కూడా అడుగుతాం. ఇలా జరిగిన తర్వాత జెన్యూనిటీ ఉంటేనే మనం ఒక రూపాయి పెట్టడం జరిగిందండి. మనం చేసే కార్యక్రమం ద్వారాగా అవతల వాళ్ళలో ఆనందం చూడడం అన్నది మా లక్ష్యం అండి. వాళ్ళలో చిన్న మార్పు ఏంటి, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ వాళ్ళు మనం పెట్టిన ద్వారాగా మనం పెట్టిన ఆహారం తీసుకొని పుష్టిగా ఉన్నారా లేదు, మనం చేసే సహాయం ద్వారా ఆనందంగా ఉన్నారన్నది మేము చూసుకుంటాం. అంతేగాని వాళ్ళు 10 మందికి చెప్పాలి, మాకు ఏదో చెయ్యాలన్నది మేము ఎప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు కూడా చూసుకోలేదు. ఇప్పటికైనా సరే 1,00,000 రూపాయలు అవసరం వచ్చినా కానీ మేము 1000 రూపాయలు ఇవ్వగలిగితే మేము 1000 రూపాయలు ఇస్తామండి. ఎందుకంటే ఇది మేమందరం కూడా బాగా డబ్బున్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాదు. కాయా కష్టం చేసుకొని ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకొని ఒక రోజులో 300 వస్తే ఇలాంటి వాళ్ళకి ఒక 10 రూపాయలు కేటాయించే కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం మేము. ఇలా సేవ చేయడం వలన మా మనసుకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎవరైనా ఎంత సంపాదించినా సంతృప్తి అనేది ఒకటి ఉంటుందండి, 3 అక్షరాల పదం. అది లేకపోతే కోట్లు కోట్లు ఉన్నా 100 బిల్డింగ్లు ఉన్నా సరే అనవసరం జీవితం. మేము సంపాదించిన దాంట్లో 10 రూపాయలు పేదవాడికి పెడితే వాడి మొహంలో వచ్చే ఆనందం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మెయిన్ మీ నేస్తం యొక్క టార్గెట్ ఏంటంటే ఏమీ లేని వాడికి, ఏ ఆదరణ లేని వాడికి మేము ఒక రూపాయి సాయం చేయడం ద్వారాగా వాడి ఆనందాన్ని మేము ఆనందంగా ఫీల్ అవుతున్నాం సార్. ఇదండి. Thank you.
Madam గారు, మీ జీవితంలో మోడల్ లేదా ప్రేరణ గల వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఉంటే మాకు ప్రేక్షకులు తెలియజేయగలరు.
నాకు ప్రేరణ అంటే మా అమ్మగారేనండి. నిజంగా ఎవరైనా మా ఇంటికి ఆకలితో వస్తే మేము ప్రతిరోజు తీసుకున్న ఆహారం కన్నా కొంచెం తగ్గించి ముందు ఆ వ్యక్తికి ప్రిఫరెన్స్ ఇచ్చేవారండి. ఎవరైనా వస్తే ముందు వాళ్ళ ఆకలి తీరిన తర్వాత మమ్మల్ని చూసేవారు మా అమ్మగారు.
నేను అనుకుండేదాన్ని, ఏంటి ఇలాగా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని ప్రతిసారి కూడా, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆహా ఇలా చెయ్యాలా అనిపించేది. నా చిన్నతనంలో నాకు తెలిసి తెలియక కొన్ని క్వశ్చన్లు కూడా అడిగేదాన్ని మా అమ్మగారిని. నిజంగా ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మనం దేవుడికి సహాయం చేసినట్టేనమ్మా, ఇలాంటి వాళ్ళు వస్తే అలాంటి వాళ్ళని మనం ఆదరించాలి. ప్రతిరోజు మనం కడుపు నిండా తింటాము, కానీ ఇలాంటి వాళ్ళు ఎప్పుడో దొరికినప్పుడే తింటారు. మన దాకా వచ్చారంటే ఆ భగవంతుడు మనం పెట్టేవాళ్ళం కాబట్టి మన దగ్గర పంపించాడు అనే ఒక మాట చెప్పి మా అమ్మగారు, మనం ఒక రోజు తినకపోయినా పర్లేదు, ఇలాంటి వాళ్ళు ఎన్నో రోజులు పస్తుంటారు, వాళ్ళకి ఒక్కరోజు మనం కడుపు నింపగలిగితే నిజంగా ఆ భగవంతుడికి చేరుతుంది ఆ పుణ్యం. నా బిడ్డలు క్షేమంగా సుఖంగా ఉండాలని నేను కడుపు మార్చుకుని నేను అలాంటి వాళ్ళకి పెడుతున్నాను, మీ జీవితాలు బాగుండాలి అని నేను కోరుకుంటూ ఉంటానని చెప్పేసి మా అమ్మగారు నిజంగా చాలా, ఇంక ఎవరు వచ్చినా కానండి మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే. నిజం చెప్పాలంటే మా నాన్నగారు డైలీ వేజ్ ఎర్నరండి. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు తేకపోతే మా ఇంట్లో పొయ్యి వెలిగేది కాదు. నిజంగా ఒక్కొక్కసారి మాకు తినడానికి కూడా ఏమి ఉండేది కాదండి. అలా ఉన్నప్పటికీ మా అమ్మగారు ఏదో ఒక 2 రోజులకి ఒకసారి వండుతున్నాను, అయ్యో పిల్లలు కడుపు మార్చడం ఏంటి అని ఆలోచించేవారు కాదు. ఈ రోజు తక్కువ తినండి అమ్మ, పాపం ఎవరో వచ్చారు అని. నిజంగా ఆమెకి ఆ గుణం ఎలా వచ్చిందో నాకు తెలియదు కానండి, నేనే ఆశ్చర్యపోయేదాన్ని. ఏంటమ్మా నువ్వు మాకు పెడుతున్నావు, నువ్వు తింటలేదు అంటే, మీకు తెలియదమ్మా అలాగే పెట్టాలి అని అనేవారు. నిజంగా నాకు అవన్నీ గుర్తున్నాయండి, చిన్నప్పుడు జరిగేవన్నీ కూడా. అలా నాకు అనిపించేది, అంటే మా అమ్మగారు ఇలా చేస్తున్నారు కదా అని చిన్నప్పుడు మనం మోటివేట్ అయ్యేదే పెద్ద ఎదిగేదాకా ఉంటూ ఉంటుంది. నాకు అవి ఎప్పుడు గుర్తున్నాయండి. ఇప్పటికీ కూడా ఒక్కొక్కసారి నిజమే ఆ రోజు అమ్మ అలా చేశారు కదా, మనం అలా చేద్దాం, నలుగురికి ఉపయోగపడేలా తయారైతేనే మనం ఒక వ్యక్తిగా ఉండగలం అనేసి. ఇంకొక విషయం ఏంటంటే మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారండి, అమ్మ మనం బ్రతికున్నన్నాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటారు, కానీ చనిపోయిన తర్వాత ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో ఆ జీవితమే అసలైన జీవితం, మీరు బ్రతికితే అలాగే బతకాలని చెప్పేసి మా నాన్నగారు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. నాకు నిజంగా నా తల్లిదండ్రికి నేను పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకు అంటే మంచి గుణాలతో పెంచిన నా తండ్రి, మంచి విలువలతో పెంచిన నా తల్లి, నిజంగా వాళ్ళ కడుపున నేను పుట్టినందుకు నా జన్మ సుకృతం అని నేను భావిస్తున్నాను. ఇంత మంచి క్వాలిటీస్ నాకు వాళ్ళ ద్వారాగానే వచ్చాయి. నేను ఎవరి గురించి తెలుసుకోలేదు, ఎవరి గురించి నాకు తెలియదు. చదువు ద్వారాగా నేను ప్రతి ఒక్కరి గురించి తెలుసుకున్నాను, పెద్ద పెద్ద వ్యక్తుల గురించి. కానీ పుట్టుకతోనే నాకు ఈ సేవాగుణం అలవాటు చేసినటువంటి నా పితృదేవతలకు నేను నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నా తల్లి తండ్రి తర్వాత పెళ్ళయిన తర్వాత నా భర్త కూడా, నా భర్త నిజంగానండి మేమిద్దరం ఎక్కడికైనా వెళ్తుంటే రోడ్డు మీద కొంచెం వేరే పరిస్థితిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే, కొంచెం సహాయం కావాలి అనుకున్న వ్యక్తులు కనిపిస్తే నిజంగా బండి ఆపి అయినా దుర్గా కొంచెం ఇది పట్టుకెళ్ళి ఇచ్చేవా అని ఇలా చెప్తూ ఉంటారండి. ఏంటి నేను చూడలేదు అంటే, నువ్వు చూడలేదు పర్లేదు వెళ్ళి పట్టుకెళ్ళి ఇచ్చేయి అంటే, మీరు రండి అంటే నేను అలాంటి వాళ్ళని చూస్తే నాకు కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి, నువ్వు పట్టుకెళ్ళి ఇయ్యమ్మా అని చెప్పేసి అంటారు. ఆయన భర్తే కానండి నన్ను ఒక బిడ్డలా చూసుకుంటారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే భర్తే కానీ తన సహోదరులా, ఒక బిడ్డలా, ఒక ఫ్రెండ్లా చూసుకుంటారు. నిజంగా నేను ఈ సమాజంలో బయటకు వచ్చానంటే ఆయన సహకారం చాలా ఉందండి. ఎక్కడికైనా సరే నన్ను దగ్గరుండి ప్రోత్సహించి నువ్వు చెయ్యి, నువ్వు చేసే పని చాలా సమాజానికి అవసరం, ఈ రోజుల్లో ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరం, నీకు తోడుగా నేను ఉన్నాను, నీకు సహకారంగా నువ్వు చేయలేకపోతే నేను కూడా నీ వెన్నంటే ఉండి నడిపిస్తానని చెప్పేసి నన్ను ఈ రకంగా ప్రోత్సహించినటువంటి మా ఆయన గారు, తర్వాత మా అత్త మామలు గారు కూడా చాలా సపోర్ట్ ఇస్తారు. నా పుట్టింటి వాళ్ళు, మెట్టింటి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఇచ్చి ఈ విధంగా ఈ సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తిలా అదే విధంగా తయారు చేశారు. నేను చేసే ప్రతి కార్యక్రమానికి వాళ్ళు సపోర్ట్ ఇవ్వడమే కాకుండా మరి ముఖ్యంగా వాళ్ళ సపోర్ట్ ఇచ్చినప్పటికీ నా వెనకాల ఉండి మీ నేస్తం సభ్యులు 60 మంది కూడా మీకు మేమున్నాం మేడం, మీరు ఏం చేస్తారో చేయండి, ఎన్ని విధాల సపోర్ట్ కావాలి, మేము చేయలేకపోతే మా వెనకాల ఉన్న మా కుటుంబ సభ్యుల ద్వారా కూడా మేము చేయిస్తామని ఈ రోజున ఈ సమాజానికి నన్ను ఒక మంచి వ్యక్తిగా, ఒక సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తిగా ఈ రకంగా ఎంత సమాజానికి శ్రేయస్కరమైన ఒక వ్యక్తిలా తయారు చేసిన నా కుటుంబ సభ్యులు, మా అత్తగారు, మా మామగారు, మా ఆయనగారు, నా తల్లిదండ్రులు, మీ నేస్తం సభ్యులు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమాజం మనం చేసిన పనుల వలన సమాజం మారకపోవచ్చు, కానీ మనం చేసే సహాయం వలన కొంతమంది జీవితాల్లో మార్పు వస్తుందని ఖచ్చితంగా నేను ఆశిస్తూ, ఇంకా ముందు ముందు ప్రజల యొక్క సహకారం ఉంటే కొంతమంది పేదవాళ్ళని చదివించడం, వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురావడం, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ మీ నేస్తం అంటే ఒకరికి సహాయం చేసేదే కానీ మరి ఇంకేమీ కాదు అని చెప్పేసి ఒక ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ మీకు అవసరం కలిగినటువంటి ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే ముందుకు వచ్చి యువత అంతా కూడా సహాయపడాలని కోరుకుంటూ, ఇది మన అందరి బాధ్యతగా గుర్తిస్తారని ఆశిస్తున్నాను సార్. Thank you sir.
కాబట్టి వచ్చే వారం మరో ప్రముఖ వ్యక్తితో మన ముఖాముఖి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కెమెరామాన్ సాగర్తో మీ లోవరాజు.